నారాయణపేట జిల్లా కేంద్రంలో గల మైనారిటీ రెసిడెన్షియల్ గురుకుల పాఠశాలలో తెలంగాణ ఆవిర్భావ దినోత్సవంలో భాగంగా నేడు విద్యా దినోత్సవాన్ని విద్యార్థులు కుటుంబ సభ్యులతో పాఠశాల ప్రిన్సిపల్ ఖాజా మహబూబ్ ఉపాధ్యాయ బృందంతో ఘనంగా నిర్వహించారు. తెలంగాణ ప్రభుత్వం మైనారిటీ వర్గాల విద్యార్థుల కోసం రెండు వందల పైచిలుకు మైనారిటీ గురుకుల పాఠశాలలు ఏర్పాటు చేసిందన్నారు. గత సంవత్సరం పదవ తరగతి ఉత్తీర్ణత సాధించిన విద్యార్థులకు పాఠశాల సిబ్బంది ఘనంగా సన్మానించారు. ప్రిన్సిపల్ ఖాజా మహబూబ్ విద్యార్థులకు స్వీట్స్ తినిపించి శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులు, కళాశాల సిబ్బంది, విద్యార్థుల కుటుంబ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
నా నాది వనపర్తి. వనపర్తి జిల్లాలో నీళ్లు లేని చెరువు లేదు. మా నీళ్లు లేని రెండు వందల నూట రెండు వందల ఉన్న చేపలు మా దగ్గర ఎనభై రూపాయలకి ఎత్తిపోతాం. అంటే వృత్తి పెరిగింది, ఆమదాని పెరిగింది, మళ్ళీ ఒకటి పెరిగిందా? మళ్ళా మనకు సరే సంక్షేమ నిధులు ప్రభుత్వం, ఈ ప్రభుత్వం రావచ్చు, ఆ ప్రభుత్వం రావచ్చు, నేను ప్రభుత్వం గురించి చెప్తలేను. కానీ తెలంగాణ ప్రాంతం ఆంధ్ర ప్రాంతం నుంచి విడిపోయిన తర్వాత జరిగినటువంటి అభివృద్ధి చెప్తున్నాం. ఈరోజు గురుకుల పాఠశాలలు అంటే ఇప్పుడు ఇప్పుడు నేను అలా కూర్చుంటే తొమ్మిది ఎప్పుడైతుంది, మళ్ళీ సాయంత్రం ఎప్పుడు అయితే తెలుస్తలేదు. పేరెంట్స్ పేరెంట్సే పేరెంట్స్ ఆల్రెడీ అడ్మిషన్స్ అయిపోయినాయి, అయినా పేరెంట్సే వస్తూనే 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 ఉన్నారు. ఆ తొమ్మిది నుంచి ఐదు ఎప్పుడైతుంది తెలియదు. అంటే జనాల లోపల గురుకులాలు అంటే ప్రభుత్వ గురుకులాల్లో ప్రైవేటుకు ధీటుగా అంటే చదువు మన గురుకుల పాఠశాలలో లభిస్తుందని ఎంతో మంది పిల్లలు వాళ్ళ ప్రైవేట్ పాఠశాలలు విడిచిపెట్టి ఇప్పుడు ఈ ఈ సభకు ఈ కొల్లంపల్లి పీఠాధిపతి అయినటువంటి మన యూనుస్ ఖాదిర్ గారు ఈ కార్యక్రమానికి.